ఓ అమ్మో, ఇప్పుడు ఏం చేయాలి? కొంప మునిగిపోయేటట్టుందిగా. ఇప్పుడు ఎలా ఏం జరుగుద్దో ఏమో, కాలు చేయటం లేదు. ఉన్నట్టుండి ఇలా జరిగింది నాయన. ఓ అమ్మో, ఇప్పుడు ఏం చేయాలి? సమయానికి పోలయ్య కూడా ఇంకా రాలేదుగా. ఇప్పుడెట్టా అటు ఇటు తిరిగి కాళ్ళు నొప్పి పెడుతున్నాయిగా. ఈ పోలయ్య ఉత్తప్పుడేమో పొద్దున్నే ఊపుకుంటూ వస్తాడు, ఇలాంటి ముఖ్య సమయాల్లోనేమో రానే రాడు. ఇల్లు ఊడ్చి ఇంటి ముందు ముగ్గేసి వస్తాడో ఏమో ఈ తిక్కలోడు, ఏం చేస్తాడో ఇంట్లో. వామ్మో, ఇప్పుడు ఏం చేయాలి? కొంప మునిగిపోయేటట్టుందిగా. ఉన్నట్టుండి ఎలా జరిగిందండి?
ఏంటండి పొద్దటి నుంచి అలా కాలు కాలిన పిల్లిలా తిరుగుతున్నారు? ఏమన్నా వాతం చేసిందా ఏంటి? ఉండండి, ఆముదం మెంతులు పట్టుకొస్తాను.
ఏమే ఎంకమ్మ, నీకెలా కనపడుతున్నానే నేను? ఇది ఉక్కు శరీరమే, ఉక్కు శరీరం. రోజుకి 10 సార్లు తిన్నా నాకేం కాదు. నాతోనే ఎక్కసక్కలాడుతున్నావా? నా సంగతి నీకు తెలియదే. మొన్న గుద్దితే వడ్ల బత్తాలకు బొక్క పడ్డది తెలుసా? ఏమనుకున్నావే నా గురించి? ఇక్కడ నేను ఎంత ఆందోళనలో ఉంటే వాతం చేసిందంటావా? అది కాదే, ఈరోజు మన ప్రాంత అధ్యక్షుల వారు మన ఊరు వస్తున్నారంట. ముందు మన ఇంటికి వచ్చి ఊరి విషయాలు తెలుసుకొని మన ఆతిథ్యం సేకరిస్తారట. పొద్దున్నుంచి నేనా బాధలో ఉంటే నువ్వేంది నన్ను ఎక్కిరిస్తున్నావు? చెప్తా చెప్తా నీ సంగతి చెప్తా చెప్తా నీ సంగతి చెప్తునే. ముందు అధ్యక్షుల వారు వెళ్ళిపోయి తర్వాత చెప్తా నీ సంగతి. సర్లే గానే ముందు లోపలికి వెళ్ళి అధ్యక్షుల వారికి ఆతిథ్యం ఏర్పాటు చేయబా తిక్కలదానా. అధ్యక్షుల వారికి మనం ఏ ఏర్పాటు చేయలేదని తెలిస్తే మన గురించి ఏమనుకుంటాడు ఏరిదానా?
బాబుగారు, ఓ బాబుగారు, నేను వచ్చేసాను బాబుగారు. మా బాబుగారు నా కోసమే పొద్దున్నుంచి ఎదురు చూస్తున్నట్టున్నాడు. అయ్యగారికి నేనంటే ఎంత ప్రేమో ఏమో.
అవునరా పోలయ్య, నువ్వు నాకు సత్యంత ప్రేమ. మనిద్దరం పెళ్లి చేసుకుందాం లేరా. నా సంగతి నీకు సరిగా తెలియదు. నా కోపం వచ్చిందంటే యాప చెట్టు ఎక్కించి కింద నుంచి చెమలు దోల్తా మరి. ఏమనుకున్నావు ఎరు సచ్చినోడా. అవతల మన ప్రాంత అధ్యక్షుల వారు నా కోసం ప్రత్యేకంగా మన ఇంటికి వస్తున్నాడంటరా. నువ్వేమో ఇప్పుడు ఊపుకుంటూ వచ్చావు. ఇప్పుడు ఎందుకు ఇంకా రేపొద్దు రాకపోయావా తెంగరోడా. అయినా ఇంతసేపు ఇంట్లో తమరు ఏం చేస్తున్నారండి పోలయ్య గారు?
చెట్టుకి యాప చెట్టుకి ఆకులు తెంపుతున్నారా ఏంది? నా సంగతి నీకు సరిగా తెలియదు. త్వరగా ఇంట్లోకి వెళ్ళి అమ్మగారిని అడిగి అధ్యక్షుల వారికి నాకు 2 కుర్చీలు పడకరాపో, ముఖ్య విషయాలు మాట్లాడేది ఉంది. అట్లే ఆ కుర్చీలు గాబులో నీళ్ళతో శుభ్రం కడిగితేశారు పోలేవు.
పోలయ్య ఇంట్లోకి వెళ్లి 2 కుర్చీలు తీసుకువచ్చాడు. ఆ ప్రాంత అధ్యక్షుల వారి కోసం లింగయ్య, పోలయ్య ఎదురు చూడసాగారు.
అరే పోలయ్య, అధ్యక్షుల వారు ఇంకా రాలేదేవిరా? అసలు నా కాళ్ళు చేతులు ఆడటం లేదురా, ఏమై ఉంటదంటావు?
మరి బాబు గారు, నాకు గట్టి అనుమానం వస్తుందండి. ఒకవేళ ఆయన వచ్చే దారిలో కాళ్ళకేమైనా రాయి తగిలి
కింద పడ్డంటావా,
లేకపోతే ఏమన్నా కందిరీగలు కరిశాయేమో, అందుకే ఇంకా రాలేదేమోనని బాబు గారు నాకు అనుమానం అండి.
ఒరే పోలయ్య, అది నోరా ఇంకేమన్నారా? నోటికి ఒక్క మంచి మాట రాదేరా దొంగ సచ్చినోడా. మాట్లాడితే రాయి తగిలి కింద పడ్డా అంటావు, కందిరిగలు కుట్టాయంటావు, నీ మందం మశాను. ఇయ్యం మాటలు రా ఏర్రోడా. ఈ సంగతి అధ్యక్షుల వారికి తెలిసిందనుకో నిన్ను చెట్టుకి తిరగల మరగలు ఎలాడదీసి పైకి కడతాడు. అది కాదులే గాని పోలయ్య, మనమే ఒకసారి అధ్యక్షుల వారికి ఎదురు వెళ్దాం, ఏమంటావు? వచ్చి ఎంకమ్ము, ఎంకమ్మా, ఓ ఎంకమ్మా, మా ఇంట్లో ఎంకమ్మ ఏం చేస్తుందో ఏమో, కొంపదీసి పక్కింటి కామాక్షి గారితో మాట్లాడుతుందో ఏమో. మా ఎంకమ్మ మాటలు పడ్డదంటే పక్కనున్న తాళి కట్టిన భర్తను కూడా మర్చిపోద్ది. ఎంకమ్మా, వచ్చే ఎంకమ్మా, త్వరగా రాయే తల్లి.
ఏంటండి పిలిచారా? చారులోకి కొత్తిమీర కోసం పక్కింటి కామాక్షి గారితో మాట్లాడుతున్నా. త్వరగా చెప్పండి ఏంటో, అవతల చారులో తాలింపు వెయ్యాలి.
నాకు తెలిసే, నువ్వు పిలిచినా రానప్పుడే అనుకున్నా నువ్వు వ్యాపారంలో పడ్డావని. అయినా కొత్తిమీర కోసం వ్యాపారం పెట్టమేంటే, అవతల కొంపలు మునిగిపోతుంటే. ఆ సంగతి నీకు సరిగా తెలియదే. కొత్తిమీర కోసం వ్యాపారం పెడుతుందంట ఎంకమ్మ గారు. అది కాదే, మన ప్రాంత అధ్యక్షుల వారు ఎలాగూ మన ఇంటికి వస్తున్నాడుగా, అందుకని నేను ఎదురెళ్ళి పూల దానితో సత్కరించి మన ఇంటికి తీసుకొస్తా. నువ్వు వెళ్ళి మన బంతి చెట్టుకున్న పూలతో ఒక పూలదండ తయారు చేసుకురాపో. తొందరగా వస్తావా, మళ్ళీ కామాక్షి గారితో వ్యవహారం పెడతావా? చెప్తా నీ సంగతి. ముందు అధ్యక్షుల వారు వెళ్ళిపోని చెప్తునే నీ సంగతి.
భార్య వెంకమ్మ లోపలికి వెళ్లి బంతిపూల దండ తీసుకువచ్చింది. లింగయ్య దాన్ని తీసుకుని పోలయ్యను వెంటబెట్టుకుని అధ్యక్షుల వారి కోసం బయలుదేరాడు.
అరే పోలయ్య, అసలు మన ప్రాంత అధ్యక్షుల వారు నేను చిన్నప్పుడు కలిసి చదువుకున్నాం తెలుసా. ఆయనకి మన ఉండేని విద్య కూడా నేర్పానులే. ఇంతకీ ఈ కండల వీరుణ్ణి మేధావిని ఈ లింగయ్యను చూడగానే అధ్యక్షుల వారు ఏం చేస్తారంటావు? అరే పోలయ్య, మర్చిపోయినా, అధ్యక్షుల వారి దగ్గర ఎప్పుడు నవ్వుమోహంతో ఉండాల, అలా ఏడుపు మొహం పెట్టమాకరు ఎర్రడా.
అబ్బా, తమరు బగ బగమండి సూర్యుడు అప్పుడే కొలుములో నుంచి తీసిన ఎర్రగా కాల్చిన కత్తి. అంత గొప్పోడైనా మా బాబు గారిని చూడగానే అధ్యక్షులు వారు కిలకిలా నవ్వాలే. నవ్వుతారు బాబు గారు. తమరు చూస్తే కిలకిల నవ్వాల్సిందే. తమరిని చూసిన ఆనందంలో ఎగిరి కూడా గంతేస్తారు అయ్యగారు. మీరు ఈ ఊరికే అసలు కొట్టిన పిండండి.
అరే పోలయ్య, ఊరుకుంటున్నాను కదా అని ఎక్కువ తక్కువ మాట్లాడితే అధ్యక్షుల వారితో చెప్పి నువ్వు పెద్ద గజ దొంగవని పట్టిస్తా, నేను తీసుకుపోయి జైల్లో వేస్తారు. తెంగర చచ్చినోడా, నన్ను చూడగానే అధ్యక్షులు వాళ్ళు కిలకిల నవ్వటం ఏంట్రా తెక్కలోడా? నా సంగతి నీకు సరిగా తెలియదు. అవతల ఒక పెద్ద మనిషిని కలవటానికి పోతంటే అవేం మాటలు రా ఎర్రోడా.
బాబు గారు, ఓ బాబు గారు, మీరు నిజంగా చాలా గొప్ప బాబు గారు. బాబు గారు, తమరి తల్లి మిమ్మల్ని తన కోసం కనలేదు బాబు గారు, ఊరి కోసం కన్నది. మేసం తిప్పండి బాబు గారు. మీ అంత ఊరికి మనగాడు దగ్గర పనిచేయటం అంటే మామూలు విషయం కాదు. ఆ దుట్టం నాకు దక్కినందుకు కళ్ళమ్మటి నీళ్లు తిరుగుతున్నాయి బాబు గారు. తమరు ఎంత గొప్ప బాబు గారు.
ఒరే పోలయ్యా, ఎందుకురా నేనంటే అంత ప్రేమ? ఇప్పుడు నేనేం చేశానురా? ఇది నా బాధ్యతరా, బాధ్యత. ఊరినే కంటికి రెప్పలా కాపాడమని అధ్యక్షులు వారు చెప్పారురా. నువ్వు అలా చెప్తుంటే నాకు కూడా మనసు అదోలవుతుందిరా తెంగరాడా. ఏడిపి మాకురా నన్ను కూడా.
బాబు గారు, అధ్యక్షులు వారు ఇంకా రాలేదేంటండి? నాకేమో కడుపులో ఆకలి అవుతుందే. ఇంటికి పోదాం పదండి, అన్నం తిని రేపు వద్దాం మళ్ళా.
ఒరే పోలయ్యు, మళ్ళీ ఎక్సెక్కాలు మొదలు పెట్టినావుగా. కడుపులో ఆకలి కావటం ఏంట్రా తెంగరాడా? ఆకలి కడుపులో కాక మొహలు అవుతుందంటరా. నువ్వెక్కడ దొరికావురా నాకు? అరే పోలయ్య, ఆ కుక్క ఏందిరా నన్ను చూసి అలా అరుతుందా? అంటే దీనికి కూడా నేనెవరో తెలియదంటావా? ఏమే కుక్క, నువ్వు కూడా ఎక్సెక్కాలు చేస్తాను అన్నమాట. నా సంగతి నీకు సరిగా తెలియదు. ఈ పులుల్ని సింహాలనే ఒంటి చేత్తో మట్టి పెట్టినోడిని ఏమనుకున్నావే నా గురించి? అరే పోలయ్య, ఇంతకు ఈ ఊళ్ళో ఈ కుక్క యజమానులు ఎవర్రా? ముందు వాళ్ళ సంగతి చెప్పాలి.
ఇది ఓబులేస్ కుక్క బాబు గారు. ఏయ్, మా బాబు గారు ఎవరుకున్నావే? ఏయ్ పో, వెళ్ళిపో. ఆయన సంగతి నీకు తెలియదు ఏమనుకుంటావు? ఆయన చొక్కా ఇప్పారంటే బాబు గారు కండలు చూసి గుండెలు బాదుకుంటావు. పిచ్చిదానా, వెళ్ళిపో, వెళ్ళిపో.
బాగానే చెప్పావులేరా పోలయ్య, మేము కూడా కుక్క వారికి అలాగే చెప్పాములే. ఏమ్మా బుజ్జికొండ, నువ్వు ఓబులేసు కుక్కవా? నీ ఓబులేసు నాకు బాకీ ఉన్నాళ్ళే, రేపు ఇంటికి వచ్చి డబ్బులు కట్టమను. ఇంకా అలా అర్థం వెళ్ళి ఇక్కడి నుంచి దొంగ సచ్చిందన్న. నాకు కోపం వచ్చిందంటే బోర్డులో ఉండేలుందే గురి చూసి కొట్టానంటే నువ్వే బాధపడతావు. మరి అది ఇక్కడి నుంచి వెళ్ళిపో. పిచ్చి మొహ, ఎవరిని చూసారు వాళ్ళు తెలియదేరు మహా దానికి.
లింగయ్య అలా గట్టిగా చెప్పేసరికి దానికి ఏమి అర్థమైందో ఏమో కాని వెంటనే బుద్ధిగా అక్కడ నుండి వెళ్లిపోయింది.
అబ్బా, మా బాబు గారు ఇలా చెప్పారో లేదో అలా కుక్క వెళ్ళిపోయింది. బాబు గారు మిమ్మల్ని చూస్తే ఆనందంతో పిలిగత్తులు అనిపిస్తుందండి. అబ్బా, మా బాబు గారు కుక్కల్ని అడలించే మొనగాడు.
అరే పోలయ్య, మాట్లాడించాలి గాని ఇంకా ఎక్కువ ఎకసెక్కాలు చేయమాకు. నా కోపం వచ్చిందంటే మళ్ళీ కుక్కని వెనక్కి పిలిచి నేను కరిపెత్తా దొంగ చచ్చినోడా. అరొకటి పద.
బాబు గారు ఇందాక ఒక కుక్క అంటే వెళ్ళిపోయింది, ఇప్పుడు అది పోయి 4 కుక్కలు తీసుకొచ్చిందంటే ఏంటండి పరిస్థితి? మూల భయం ఉంది బాబు గారు.
పోలయ్య అలా అన్నాడో లేదో ఇంకొన్ని కుక్కలు వచ్చి లింగయ్య చుట్టూ చేరి అరవసాగాయి.
ఒరే పోలయ్య, అది నోరా లేక తాటి మాట్లారా? ఏం నోరురా అదే? నువ్వు ఇలా అన్నావో లేదో కుక్కవారు వెళ్ళి వారి స్నేహితుల్ని తోడుకొని వచ్చారా. ఒకసారి నాలుగు చాపరా పోలయ్య అన్న మచ్చలుగానే ఉన్నాయని దరిద్రుడా. ఇంటికి పద, ఇవాళ చెప్తలేని సంగతి. ముందు ఈ కుక్కల వారిని పంపించి నీ సంగతి కూడా చెప్తా. ఏమండి కుక్కల వారు అందరికీ ఉండే లింగయ్య నమస్కారం చేస్తున్నాడు. మాకు తాతగారి వద్ద నుండి నేర్చుకున్న మర్మకళ యుద్ధ విద్యలు చాలా వచ్చు, కాసుకోండి వీళ్ళు ఉండే లింగయ్యను. ఉండేలు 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 ఉండేలు.
అది బాబు గారు అట్నే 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 ఇంకొంచెం పైకి ఎగరండి. ఓహో, మా బాబు గారికి ఎన్ని విద్యలు వచ్చో ఏమో. హై, మా బాబు గారు శివంగిలా యుద్ధం చేస్తున్నారు. అంతే బాబు గారు, అంతే. ఆ బాబు గారు ఇటొక్క కొత్త చూడకండి. ఆ మళ్ళీ వస్తుందండి బాబు గారు. అమ్మో కరుసుద్ది బాబు గారు, అమ్మో అమ్మో నా మీద కూడా పట్టేట్టుందిగా బాబు గారు. నేను ఇంటికి పోతాను కానీ మళ్ళీ రేపు మిమ్మల్ని ఇంటికాడ కలుస్తానండి. అమ్మో కుక్కరుసుద్ది ఏమో.
అలా కుక్కలతోటి యుద్ధం చేస్తున్న లింగయ్యను అటు ఒక కుక్క ఇటు ఒక కుక్క పట్టుకులాగాయి. పంచే చొక్కా చింపివేసి వెళ్లిపోయాయి. అప్పటిదాకా అక్కడే ఉన్న పోలయ్య భయపడి ఇంటికి పారిపోయాడు. లింగయ్య అక్కడే పడిపోయి అరవసాగాడు.
అమ్మో అయ్యో, కుక్కలన్నీ చొక్కా చింపాయిరా బాబు, పంచి చింపినైరో దేవుడా. ఇప్పుడు నేనేం చెయ్యాలరా నాయనా? ఈ సమయంలో అధ్యక్షులు వారు చూసిందంటే ఏమనుకుంటారా పోలయ్యో.
ఓసే ఎంకమ్మ, ఇంటికాడేం చేత్తనవే ఎంకమ్మ? కుక్కల కింద పట్టుకులాగాయి ఎంకమ్మ, మంచం సిద్ధం చేసి ఉంచవే ఎంకమ్మ. ఒరే పోలయ్యా, నా పక్కనే ఉంటానని ఎటుపోయావురో దొంగ సచ్చినోడా. ఇంటికి వచ్చిన తర్వాత నీ సంగతి చెప్తాను రో పోలయ్యా. ఒరే ఓబులేసు, నా మీద పాత కక్షలు పెట్టుకొని కుక్క నా మీద కొదిలావురు దొంగ సచ్చినోడా. నీ సంగతి కూడా చెప్తాను లేరు ఓబులేసు, మీ అందరి మీద మా అంకమ్మకు కూడా చెప్తారా. వచ్చాయి అంకమ్మ, వీళ్ళందరూ కుమ్మక్కై నా మీద కుక్కలు కనిపించారే అంకమ్మ.
లింగయ్యను గమనించిన కొంతమంది జోలె కట్టుకుని ఇంటికి తీసుకువచ్చారు. వెంటనే భార్య ఆచారిని పిలిపించింది. ఆచారి కుక్కలు కరిచిన చోట విరుగుడు మందు రాసి 2 రోజులు ఎక్కడికి కదలవద్దు అని చెప్పి వెళ్లాడు. ఏమండి, ఏంటండి ఇది? పొద్దుననగా అధ్యక్షుల వారిని తీసుకువస్తా అని వెళ్లి కుక్కలతో కరిపించుకుని ఇప్పుడొచ్చారు. ఈ మాయదారి కుక్కలకు కరవటానికి మా ఆయనే దొరికాడా? అవును, ఇంతకీ అధ్యక్షుల వారెక్కడా? అసలు ఆయన వస్తున్నాడని మీకెలా తెలుసు? మీకెవరు చెప్పారు?
అది కాదే, నాకు తెల్లవారుజామున కల వచ్చిందే. అందులో సాక్షాత్తు మన ప్రాంత అధ్యక్షులు వారు నాతో మాట్లాడి ఈ రోజు మీ ఇంటికి వస్తున్నానని చెప్పాడే. తెల్లవారుజామున వచ్చిన కళ్ళన్నీ నిజమవుతా అంటారు కదా, అందుకనే నీకు అధ్యక్షులు వారు వస్తున్నారని చెప్పానే. అంతే, అంతకంటే ఏమి లేదు. ఆయన నేను ఎప్పుడు కలిశానే, కొత్త కల వచ్చింది పొద్దున.
భర్త లింగయ్య అలా చెప్పేసరికి భర్తని ఏమనాలో తెలియక నోట మాట రాక అలాగే లింగయ్యను చూస్తూ ఉండిపోయింది వెంకమ్మ. మీకు మా ఛానల్లోని స్టోరీస్ అన్ని నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ thank you అండి.